గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత రాజవిద్య రాజగుహ్యయోగము 21వ శ్లోకం. తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నా గతాగతం కామ కామాలభంతే. ఆ విశాల స్వర్గమునందు భోగములు అనుభవించి పుణ్యములు క్షీణించగానే అంటే అయిపోగానే మరలా మర్త్యలోకమున ప్రవేశించెదరు. అంటే ఈ కర్మభూమి మీద మరలా పుడతారు, పునర్జన్మ తీసుకుంటారు. ఈ విధముగా స్వర్గప్రాప్తి సాధనములైన వేద విహిత సకామ కర్మలను ఆశ్రయించువారు భోగములు ఆశించుచు స్వర్గ మర్త్యలోకముల మధ్య రాకపోకలు సాగించెదరు. అనగా పుణ్య ప్రవాహముచే స్వర్గమునకు పోయెదరు, పుణ్యము క్షీణించగానే మర్త్యలోకమునకు వచ్చెదరు. వేదములలో కూడా పూర్వభాగం ఉత్తర భాగం అని ఉంటుంది. ఒక భాగమేమో సకామ కర్మలను ప్రోత్సహిస్తుంది. ఈ యజ్ఞము చేయండి, ఈ యాగము చేయండి, ఈ కర్మ చేయండి, ఈ విధమైన పుణ్యాలు చేయండి, వీటి వలన ఎంతో పుణ్యము కలుగుతుంది, ఎన్నో కోరికలు తీరుతాయి, అలాగే స్వర్గానికి వెడతారు, ఉత్తమమైన లోకం ప్రాప్తిస్తుంది, అక్కడ సుఖపడవచ్చును. ఇలాగ సకామ కర్మలను ప్రోత్సహిస్తుంది. ఇంకో భాగమేమో నిష్కామ కర్మని ప్రోత్సహిస్తుంది. అంటే పరమార్థాన్ని, భగవతత్వాన్ని తెలుసుకోవడము, పరమాత్మను పొందడం, మోక్షాన్ని విశదీకరించి చెబుతుంది. వేదములలో చెప్పబడిన రకరకాల సకామ కర్మలను ఎప్పుడూ ప్రోత్సహిస్తూ వాటిని చేస్తూ చేయిస్తూ తద్వారా పుణ్యాన్ని పొందితే ఏం జరుగుతుందంటే స్వర్గానికి వెళతారు. అంతకంటే ఏమీ జరగదు, మోక్షము కలగదు, అంటే ఆత్మ సాక్షాత్కారము కలగదు. స్వర్గానికి వెళ్ళి అక్కడ ఏం చేస్తారు? వివిధములైన భోగాలను కొన్ని సంవత్సరాల వరకు చక్కగా అనుభవిస్తారు. ఎలాంటి భోగాలు? దేవతలు అనుభవించే భోగాలు అనుభవిస్తారు. ఎప్పటి వరకు అనుభవిస్తారు? పుణ్యము పూర్తయ్యేంత వరకు అనుభవిస్తారు. పుణ్యం పూర్తయిన తర్వాత స్వర్గాన్ని ఖాళీ చేసేయాలి. మరి ఎక్కడికి వెళ్ళాలి? మరలా ఏదో ఒక కర్మ చేస్తే పుణ్యమో పాపమో ఏదో ఒకటి మన అకౌంట్లోకి వస్తుంది. అప్పుడు ఎక్కడికి వెళ్ళాలో మరలా నిర్ధారించబడుతుంది. కర్మ చేయాలంటే ఏం చేయాలి? కర్మ భూమి మీద జరుగుతుంది. మర్త్యలోకం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. పుణ్యం క్షీణించగానే మరలా ఒక జన్మ తీసుకొని భూమి మీదకి వచ్చి కర్మ మొదలు పెట్టాలి. ఆ కర్మలన్నీ మంచి కర్మలు, సకామ కర్మలు, రకరకాల యజ్ఞయాగాదులు చేసి పుణ్యము సంపాదించుకుంటే మరలా స్వర్గానికి వెళ్ళేసి సుఖం అనుభవించవచ్చు. ఎప్పటి వరకు? సో ఆ పుణ్యం పూర్తయ్యేంత వరకు. పాపాలు చేస్తే నరకానికి వెళ్ళేసేసి అక్కడ నరకానుభవం పొందాలి, శిక్షలు అనుభవించాలి, చేసిన పాపాలకి అనుభవించాలి కదండి. ఎప్పటి వరకు? పాపం పూర్తయ్యేంత వరకు. ఆ తర్వాత మరలా పాపమో పుణ్యమో ఏదో ఒకటి చేయడానికి ఈ భూమి మీదకి, కర్మ భూమి మీదకి రావాలి.
ఇలా ఎప్పటి వరకు జరుగుతుంది? నీవు పరమాత్మను పొందడానికి ప్రయత్నము చేయనంత వరకు జరుగుతుంది. తేలికగా అందరికీ అర్థం అవడానికి చిన్న ఉదాహరణ ఒకటి చెప్పుకుందామండి. బాగా డబ్బు ఉన్న వాళ్ళు, సరదాగా తిరిగి చూసి రావాలి అనుకునే వాళ్ళు, చక్కగా సుఖాలు అనుభవించాలి, విలాసవంతమైన జీవితాన్ని గడపాలి అనుకునే వాళ్ళు ఏం చేస్తారు? 6 నెలల వీసా మీద అమెరికాకు పెడతారు. అవునా? హాయిగా అమెరికా పెడతారు, చక్కగా ఆ దేశంలో ఉన్న సుఖాలు, సౌకర్యాలు, విలాసాలు, వైభవాలు అన్నీ కూడా అనుభవిస్తారు, ఎంజాయ్ చేస్తారు, షాపింగ్ చేస్తారు, ఆరోగ్యాన్ని చూపించుకుంటారు, ట్రీట్మెంట్ చేయించుకుంటారు, సరదాగా గడుపుతారు ఆ దేశంలో. 6 నెలల వీసా అయిపోగానే ఏమవుతుంది? ఒక గంట కూడా ఉండటానికి వీల్లేదు, ఉంటే తీసుకెళ్లి జైల్లో వేస్తారు. అవునా? వెంటనే వెనక్కి తిరిగి వచ్చేస్తాం మన దేశానికి. గడువు పూర్తవుతుందనగా మన దేశానికి టికెట్ తీసుకుంటారు, ఫ్లైట్ ఎక్కుతారు, వెనక్కి వచ్చేస్తారు. 6 నెలల వీసా మీద అమెరికా వెళ్ళినట్లే, తీసుకెళ్లిన డబ్బులు అయిపోయేంత వరకే షాపింగ్ చేసినట్లే. మనకున్న పుణ్యం అనుభవించడానికే స్వర్గానికి వెళతాము. ఆ పుణ్యం పూర్తయినాక అర నిమిషం కూడా స్వర్గంలో ఉంచరు. దేవతలతో సమానంగా గౌరవించి దేవతలతో సమానంగా భోగాలు అక్కడ అందించిన వాళ్ళే ఆ పుణ్యం పూర్తవగానే క్షణము కూడా గౌరవించకపోగా నెట్టేస్తారు కిందకి. మరలా అవమాన భావంతో ఈ మర్త్యలోకానికి భూమి మీదకి రావాలి. కాబట్టి స్వర్గం కూడా శాశ్వతం కాదు. స్వర్గభోగాలు ఆశించడం కూడా నిష్ప్రయోజనమే. ఒక రకంగా చెప్పాలంటే అది కూడా మోహము, మాయే. పుణ్యం చేసి స్వర్గానికి వెళ్ళాలి, అక్కడ ఇంద్రుడితో సమానంగా వైభవంగా ఉండాలి, రంభా ఊర్వశి మేనకలను చూడాలి, ఆనందంగా గడపాలి. అందుకోసం పుణ్యం చేసుకోవడం కూడా తప్పే, అది కూడా టెంపరీయే, శాశ్వతం కాదు. ఇలా కాకుండా ఎప్పుడూ ఆనందంగా ఉంటూ టెంపరీ పుణ్యఫలాలు, టెంపరీ పాప ఫలాలు ఇవన్నీ కూడా పక్కన పడేసి అసలు వాటికి వ్యాలిడిటీయే లేకుండా, వాటి అవసరమే లేకుండా ఏదైనా మంచి మార్గం ఉంటే దాని గురించి కూడా స్వామి తర్వాత శ్లోకాలలో వివరిస్తున్నాడు. మనం కూడా చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.